ఎందుకంతా అన్ని ఎందుకు రావా అమ్మా ఒక ఇళ్ళలో పోయి గుమ్మడికాయ ఎండక ముందని ఇల్లు కూడగొట్టింది అర్థం అర్థమైందా వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాక అక్రమాన్ని గుళ్ళ కొట్టాం అసలు ఎవరు ఏం చేయలేరు అనుకుంటున్నారు చెప్తా భగవంతుడు గొప్పడు ఎప్పుడు నేను నేను రంగనాథ్ నేను పట్టుకోలే ఆయన పాపమైనా గుంజుకోవాలొచ్చిన వేరే గారు పోయినా పోవు భయపెట్టిచ్చో బెదిరించో ఏదో గారు బావు కానీ ఎవరు పాపం ఏదో ఇంతమంది అయితే ఉసురు ఏడుపున చూసినా ఉత్తరపోదు ఒక ఇల్లు గుల్ల కొట్టా ఒక ఇల్లు కట్టి చూడు పెళ్లి చూడు చూడమ్మా ఈ రెండు సామెత దెబ్బతీసింది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే హిందు ఇచ్చిన చరిత్ర భూలు మంచిన చరిత్ర ఈ రోజు ఆ రెండింటికి మీరు భూములు గుంజుకుంటుంది ఇల్లు గుల కొడుతుంది ఇది ఉసురు ఉత్తగా పోతుంది ఇది నాటక ఐడియాలజీ ఆఫ్ ద కాంగ్రెస్ పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైన ఐడియాలజీ నేను ఒకటే చెప్తున్నా నేను నాకు ఐదాం నేను అమా నేను ఏము నేను పెద్ద తోపును పొడింగున సామాన్య పౌరవుని నన్ను ఒక చిన్న పిల్లగాడు కూడా నన్ను కొట్టిపోగలుతాడు హీనుని బలహీనుని నేను నాకు ఇచ్చిన రాజ్యాంగంతో హక్కుతో నేను మాట్లాడుతున్నా నేను రంగనాథ్ గారి ఇల్లు నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను చెప్పిన ఇక బఫర్ జోన్ లో ఉందని చెప్పి మ్యాప్ ఉన్నది అది చట్టాలు కూడా ఉన్నాయి అదే నన్ను రంగనాథ్ గారి ఇల్లు కూలగొట్టకుండా కూడా నేను చట్టం నా దగ్గర ఉన్నది ఏది రెవెన్యూ చట్టం ఇది ఒక పన్నెండు అమ్యూజ్మెంట్ యాక్ట్ ఉంటది అమ్మ ఆయన ఏం చదవకుండా బుల్డోజర్ రేవంత్ రెడ్డి అంటే బుల్డోజర్ ఇచ్చినట్టే తీసుకోపోయి కూలగొడతానంట ఇది ఎక్కడిది ఇది ఎక్కడిది కాబట్టి మేము ఖచ్చితంగా పోతాము ఇల్లు తీసుకపోతే జైల్లో పెట్టుకొని నేను నేను నిరూపించి ఒకటే అంటున్నా సార్ సీఎం రేవంత్ రెడ్డి పేరు మరుస్తే అరెస్టులు రైతులు భూములు వద్దు మాకు కావాలి మాకు గుంజుకోవద్దు మా దగ్గర నుంచి అంటే అరెస్టులు నోరెత్తి గొంతెత్తి ప్రశ్నిస్తే అరెస్ట్ మరి మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు ఇంత గవర్నమెంట్ కి అగెనస్ట్ గా పోతురు నెక్స్ట్ అరెస్ట్ అయితే ఏంటిగా ఉన్నాం సో మొత్తానికి హైడ్రా